హాయ్ అండి అందరికీ. రోజైతే మా బావని చూసారా? మా బావ అయితే వాచి కొనుక్కున్నారనమాట. ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకుంటున్నాడు ఈ వాచి. అండ్ ఇప్పటికైతే కొనుక్కున్నాడు. శాలరీ పడింది కదా అని కొనుక్కో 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 అని బలవంతం చేస్తే కొనుక్కున్నాడు. లేకపోతే ఎప్పుడు చూసినా ఎందుకులే నాకు ఎందుకులే తర్వాత చూద్దాంలే, నాకు ఎందుకులే తర్వాత చూద్దాంలే అని చాలా నెలల నుంచి సాగదీస్తా ఉన్నాడు అనమాట. బట్టలు కొనుక్కోమన్నా వద్దంటాడు, ఏం కొనుక్కోమన్నా వద్దంటాడు. అండ్ ఈ వాచ్ అయితే చాలా బాగుంది. ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ పెట్టాం, టెన్ మినిట్స్లో అయితే వచ్చేసింది ఇంటికి. అండ్ మా పక్కనే ఉంటుంది అనమాట. అంటే మా పక్కన అంటే పక్కనే కాదండి, ఇవి మాకు కొంచెం కొంచెం కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అక్కడైతే ఆర్డర్ ఇచ్చాము. అండ్ టెన్ మినిట్స్లో అయితే ఆర్డర్ వచ్చేసింది. అండ్ ఇదైతే వాచ్ వచ్చేసి థౌజండ్ థౌజండ్ రూపీస్. ఇది వాచ్ మీకు ఎవరికైనా కావాలంటే అండ్ మీ హస్బెండ్స్కి ఏమైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా అండ్ మీ ఫ్రెండ్స్కి ఎవరైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా మాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మేమైతే లింక్ అయితే ఇస్తామన్నమాట. అండ్ వాచ్ చాలా బాగుంది, కంపెనీ అండి, ఫోన్ వస్తుంది అండ్ మనం మెసేజ్ కూడా టెక్స్ట్ చేసుకోవచ్చు. అండ్ చాలా బాగుంది. అండ్ ఏంటంటే హార్ట్ బీట్ చూపిస్తుంది, మనం వాకింగ్ స్టైల్లో చూపిస్తుంది. అంటే వాకింగ్ చేసేటప్పుడు ఎన్ని అడుగులు వేస్తాం అని చూపిస్తారండి కదా, అది చూపిస్తుంది. అండ్ వాట్సాప్ కూడా మనం ఏదైనా మెసేజ్ వస్తే ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఫోటో కూడా మనకి ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు అనమాట, సెలెక్ట్ చేసుకోవచ్చు. వాట్సాప్లో ఏం మెసేజ్ ఇచ్చినా ఆన్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో చాలా ఫీచర్స్ ఉన్నాయి. మన ఫోన్లో సేమ్ ఎలా ఉండే అలా అయితే ఫీచర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఫోన్ వస్తే వెంటనే చూపిస్తుంది. అండ్ చాలా ఫీచర్స్ కూడా ఉన్నాయి. మీకు ఏమైనా కాల్ కావాలంటే కామెంట్ అయితే చెయ్యండి. చాలా బాగుంది. మా బావ చేతి చేశారు, ఎంత బాగుందో. అండ్ మా బావ బర్త్డే తొందరలోనే వస్తుంది. అండ్ మా బావ బర్త్డే సెలబ్రేషన్స్ కూడా చూడండి. చూసారా ఎంత బాగుందో. మీకు కావాలంటే కామెంట్ చేయండి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే. మా బావ అమ్మో చాలా హ్యాపీగా ఉన్నాడు. సబ్స్క్రైబ్.